నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం ఓం నమో అవినాష్ గారు మనం గుడికి వెళ్ళినప్పుడు డెఫినెట్ గా గంట అనేది కొడతాం కదా అవునండి అయితే గంట కొట్టడం కొంతమంది టడతనే ఉంటారు కొంతమంది ఏమో కొంచెం హంబుల్ గా దాంతో బిహేవ్ చేస్తారు అసలు ఈ గంట అనేది ఎలా కొట్టాలి గంట కొట్టడం వెనకాల ఆంతర్యం ఏంటి సో గుడికి ఎందుకు వెళ్తున్నాం అంటే బేసిక్గా మనల్ని మనం రీఛార్జ్ గుడికి వెళ్తాము మన శక్తి అనేది ఎప్పటికప్పుడు డౌన్ అయిపోతూ ఉంటది మన చుట్టుపక్కల ఉన్న చాలా మంది దృష్టి పెడుతూ ఉంటారు సో ఇప్పుడు నేను మీకు బేసిక్ గా మనకు ఆరా అని అంటారు ఆరా అంటే మన ఏడు చక్రాలని క్లీన్ చేయడం ఏడు చక్రాలని ఎలా క్లీన్ చేయాలి అనేది బేసిక్ గా నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు ఒక మనిషిని పిలిపించి మన ఆఫీస్ లోనే పిలిపించి వాడు ఆరా ఎలా క్లీన్ చేయాలి అని మొత్తం ఏడు చక్రాల పేర్లు చెప్పి ఆ చక్రాలన్నీ ఎలా క్లీన్ చేయాలో క్లీన్ చేసి చూపిస్తాను ఎవరికి వారు చేసుకోవచ్చు ఎవరికి వారు చేయలేరు ఎందుకంటే సహస్ర చక్రం క్లీన్ చేసినప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది మీకు కనిపించదు కదా మీ సహస్ర చక్రం సో ఇంకో మనిషి చేయాలి బేసిక్ గా ఏదైనా అసలు సహస్రారం వరకు రీచ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరికైనా రీచ్ కాదండి మీకు చక్రాలు ఉన్నాయి కుండలిని యాక్టివేట్ అవ్వలేదు కానీ ఉన్న చక్రాలని ఏవైతే కొంచెం డస్ట్ కొంచెం డిస్టర్బ్ అయి ఉంటా వాటిని ఉన్న తీయడానికి పై ఉన్న పొర క్లీన్ చేయడానికి ఇప్పుడు ఫోటో మీద కొంచెం దుమ్ము పడితే మనం క్లీన్ చేస్తాం కదా అలా చక్రాన్ని క్లీన్ చేయడానికి ఒక పద్ధతి ఉంది నేను ఎప్పుడైనా ఒక డెమో ఇస్తాను ఒక అబ్బాయి మన ఆఫీస్ లో ఒక అబ్బాయి చారణను ఉన్నాడు ఒక అబ్బాయి పిలిపించి మీకు చూపిస్తాను ఎప్పుడైనా ఎలా క్లీన్ చేయాలి సో ఇదొకటి మనిషి ఇంకోటి ఏంది మనం గుడికి వెళ్ళి కూడా గుడిలో కూడా సేమ్ ఈ చక్రాలు అంటే ఏం లేదు కుండలీని అంటే నవగ్రహాలు అంటే ఏం లేదు మొత్తం దేవుడే మనం గుడికి వెళ్ళేది కూడా ఈ చక్రాలు క్లీన్ చేసుకోవడానికి మనం సోల్స్ రీఛార్జ్ మన సోల్ రీఛార్జ్ చేసుకోవడానికి అయితే గుడికి వెళ్ళాక రీఛార్జ్ ఎలా చేసుకోవాలి అనేది మనకు కామన్ సెన్స్ ఉండాలండి కానీ చాలా మందికి తెలియదు గుడికి వెళ్ళాక ఏం చేయాలి ఫస్ట్ కాలు ఎందుకు కడుక్కోవాలి గుడికి వెళ్ళాక అంటే అరికాల మీద గురువు ఉంటాడు నువ్వు వెళ్తుంది గురువు దగ్గరికి ముందు అరికాలు క్లీన్ చేసుకొని వెళ్ళు అంటారు కొందరు పాదలేమో నల్లగా ఉంటాయి మొత్తం మట్టి ఉంటుంది అసలు అరికాయలు కూడా కనిపిస్తాయి దాని మీద కూడా నల్లగా ఉంటుంది అవి వేసుకొని వెళ్ళిపోతారు అట్లా ఉండకూడదు అసలు అరికాలు క్లీన్ ఉంచాలి అని మీరు ఎక్కడైనా ఓకే గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం అరికాలు మొత్తం పరిశుభ్రంగా క్లీన్ చేయాలి లేకపోతే మీ ప్రేరణ పని రాదు మీరు ఓ పూలు పట్టుకొని అన్ని పట్టుకొని హోమాలు అన్ని చేయిస్తారు కింద కాల ఉంటే ఏం లాభం మొత్తం పోయినట్టే కదా ఎంట్రీగా మీరు తప్పు చేస్తే ఎట్లా అరికాలు క్లీన్ చేసుకొని లోపలికి పోయి సరే అరికాలు క్లీన్ చేసుకున్నారు ఇప్పుడు లోపలికి పోవాలి లోపలికి పోయిన తర్వాత ఎనర్జీ క్లీన్ చేసుకోవాలి మీకు తెలుసు ఎనర్జీ మీటర్లు ఉంటాయి ఇలా ఉంటాయి మీకు ఐడియా ఉంది ఇలా ఉంటాయి బట్ ఫేక్ అవి ఏం లేదు హండ్రెడ్ పర్సెంట్ నిజం అవి సో మనం ఎనర్జీ అవి నేను చూపిస్తాను కావాలంటే ఎప్పుడైనా మనం వాస్తు ఎక్స్పర్ట్స్ దగ్గర ఉంటాయి అవి తీసుకొని చెక్ చేయవచ్చు సో గుడి వెళ్లే ముందు ఎనర్జీ ఎలా ఉంది గుడి లోపలికి పోయిన తర్వాత ఎనర్జీ ఎలా ఉంది మనం చెక్ చేసుకోవచ్చు మీటర్ తో అది సరే పక్కన పెడదాం ఇప్పుడు ఎనర్జీ ఎలా క్లీన్ చేయాలి లోపలికి వెళ్ళాము ఎనర్జీ ఎలా క్లీన్ అవుతుంది రెండు మార్గాల్లో క్లీన్ అవుతుంది ఎనర్జీ అనేది ఫస్ట్ ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు ఆంజనేయ స్వామి వెళ్ళే ముందు మీ ఎనర్జీ చెక్ చేస్తే ఎలా ఉంది ఆంజనేయ స్వామి లోపలికి వెళ్ళాక ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ వేసాక మీ ఎనర్జీ చెక్ చేస్తే తెలుస్తుంది ఏదైతే నెగిటివ్ లో ఉందో అది పాజిటివ్ కి వస్తుంది ఏదైతే ఇలా మీటర్స్ లోపలికి వెళ్ళిపోతాయి అవే బయటకు వస్తాయి ఇట్లా అయి బయటకు వస్తాయి మీరు కావాలంటే యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయండి ఆంజనేయ స్వామి విగ్రహం గుడి చుట్టూ ప్రదక్షిణాలు కొట్టిన తర్వాత ముందు ఎనర్జీ ఎలా ఉందో మీటర్స్ తో చెక్ చేసి చూపించారు చాలా వీడియోస్ ఉన్నాయి బట్ ఆ వీడియోస్ చూస్తే ఇది ఫేక్ ఆయన ఏదో బటన్ నొక్కుతున్నాడు ఇలా రకరకాలు వస్తుంటాయి మీ అలా బటన్ నొక్కుతున్నారు అంతే అంటారు కానీ అతను ఆ మీటర్ కొని ఆ ప్లేస్ కి వెళ్ళి చెక్ చేయలేదండి అతను వాస్తు ఎక్స్పర్ట్ సంవత్సరాల నుంచి చేస్తున్నాడు అతనికి తెలుసు ఎంతో మంది ఢిల్లీలో మినిస్టర్ స్థాయి అంత వరకు ఈ మీటర్స్ తో చేయించుకుంటున్నారు వాస్తు ఇవాళ్ళ చెక్ చేయించుకుంటారంటారు ఇంట్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉందా అని తెలీదు ఎప్పుడు నుంచో వందల సంవత్సరాలు వేల సంవత్సరాల నుంచి ఎక్కడ ఏది పాతేసారో తెలీదు మనకు ఏ చెప్పలేం లోపల ఏముంది భూమి కింద ఆ మీటర్ తో చెక్ చేస్తేనే తెలిసేది ఆ మీటర్ హండ్రెడ్ పర్సెంట్ నిజం వాస్తు కన్సల్టెంట్స్ దాన్ని యూస్ ఊరికే యూస్ చేయరండి ఎవరు వాడు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కదా వాస్తు కన్సల్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి అది సో గుడికి వెళ్ళాము ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ లేసాం ఒకటి రెండు మూడు ఎనర్జీ వేరియేషన్ ఉంటది గంట దగ్గర కొద్దాం ఈ గంట అనేది ఎలా కొట్టాలి అంటే గంట అనేది ఏదో సిగ్గుపడుతు ఒకసారి కొడతారు అలా కాదండి గంట చాలా గట్టిగా కొట్టాలి ఆ ఎనర్జీ అనేది మీరు ఒకసారి కొట్టారనుకోండి మీ చెవు దాకా వస్తుంది రెండు మూడు సార్లు కొట్టారనుకోండి ఇక్కడ దాకా డిఫరెన్స్ తెలుస్తుంది పది పదిసార్లు గట్టి గట్టి కొట్టారనుకో మీ కాలు దాకా రీఛార్జ్ అవ్వాలి కదా బాడీ మీరు ఒకసారి కొట్టేసి పక్కన జరిగిపోతే ఇంకేందండి మీరు రీఛార్జ్ అయ్యేది మొత్తం మీ సహస్ర చక్రం నుంచి ఆ కింద అరికాల వరకు రీఛార్జ్ అవ్వాలంటే గంట సౌండ్ వైబ్రేషన్ తెలుస్తుంది కదా మీకు కొట్టేటప్పుడు ఆ వైబ్రేషన్ కాలు మొత్తం అరికాల దాకా వెళ్ళాలి గంట ఎప్పుడైనా గట్టి కొట్టాలి సిగ్గు పడకూడదు నువ్వు ఎవరో డబ్బులు కొట్టేయట్లేదు గంటే కొట్టేది గుడిలో గంటే కొట్టేది గుడిలో గంట కొట్టాలి గట్టిగా కొట్టాలి అరికాల దాకా రీచ్ అవ్వాలి సో ఈ ఇప్పుడు ఈ ఎనర్జీ అనేది ఈ సౌండ్ సిస్టమ్ ఏదైతే ఉందో సౌండ్ గుడిలో గంట అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు ఇంట్లో ప్లేట్ లో ప్లేట్ తో సౌండ్ చేయొచ్చు కానీ అది వేరు గుడిలో గంట కొట్టడం వేరు గుడిలో ఎనర్జీ వేరు ఇంట్లో ఎనర్జీ వేరు అయినా గంట కొట్టిన తర్వాత దాని నుంచి వచ్చేటటువంటి అది వెంటనే ఒక రకమైన సౌండ్ ఇంకా వస్తూనే ఉంటుంది కదా దాని ఎక్కువ వస్తూ ఉంటుంది అది వింటూ గంట కొట్టడం ఎక్కువ మనం వినాలి అని చెప్తున్నారా టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ లేకపోతే మీరు గట్టి గోలు మూడు సార్లు కొట్టిన చాలు కింద అరికాల దాకా మీ ఎనర్జీ రీచ్ అయిదా మీకు తెలుస్తుంది బాడీలో అది మీకు ఫీలింగ్ వస్తుంది ఆటోమేటిక్ ఇప్పుడు మనము ఒక వెలుగుంది అక్కడ నిప్పు ఉంది మనకు అక్కడ నుంచే తెలుస్తూ ఉంటది హీట్ మన బాడీ మీద అలానే ఇది మన ఈ గంట కొట్టేటప్పుడు మనకు ఎనర్జీ అనేది మొత్తం వైబ్రేట్ అవుతుంది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఆరా అనేది మనకు తెలుస్తుంది ఇప్పుడు ఆంజనేయ స్వామి తీసుకుంటే మీరు అతనికి ఎప్పుడు ఆరా ఉంటది ఆ ఇమేజ్ లో తీసుకుంటే మీకు చాలా ఫొటోస్ లో ఆంజనేయ స్వామికి ఆరా ఉంటది ఈవెన్ దేవి దేవతలు దేవి దేవతలు కూడా ఉంటది ఫోటో చూస్తే ఇక్కడ మనకి ఈ లైన్ అంతా ఆరా లాగనే ఆటోమేటిక్ ఈ లైన్ మీరు ఆరా అనుకోవచ్చు ఆ చుట్టూరున్న ఒక మీకు స్టార్స్ కనిపిస్తున్నాయా ఆ స్టార్స్ అదే అంతా ఆరానే ఆరాలాగా మనకు ఆరాలాగా కనిపిస్తుంది అసలు మామూలుగా ఏ దేవి దేవతల విగ్రహాలకైనా మనకు ఆ ఫొటోస్ అయితే ఆరా మనకి పెయింట్ ఉంటుంది పెయింట్ ఉంటుంది ఒక లైట్ వచ్చినట్టు ఉంటుంది కరెక్ట్ కరెక్ట్ మనం కూడా ఒకసారి తీక్షణంగా అబ్జర్వ్ చేస్తే మనుషుల ఆరాన్ని కూడా మనం చూడొచ్చు కనిపిస్తూ ఉంటుంది లైన్ లాగా కనిపిస్తూ ఉంటుంది మనకు కూడా ఉంటది మీకు కూడా ఉంటది ఆరా మనము కొన్ని ఇప్పుడు అల్ట్రా వైలెట్ రేడియేషన్స్ ఇన్ఫ్రాట్ రేడియేషన్స్ వాడి ఆరా చూడొచ్చు యాక్చువల్ గా చీకట్లో మనిషి చుట్టూ ఒక ఆరా ఉంటుంది మనం ఎంత పాజిటివ్ గా ఉంటామో ఈ రెమెడీస్ చెప్పేది అందుకే కదా మీ ఆరా మారుస్తే మీ పరిస్థితి మారుతుంది చివరికి ఆరా కానీ ఆరా వచ్చేది ఎక్కాలి హ్యాపీనెస్ హ్యాపీనెస్ రావాలి బ్యూటిఫుల్ అండి చాలా చక్కటి పాయింట్ మాకు తెలియజేస్తారు